Welcome to digital class school channel. Dear friends, ఈ వీడియో చాలా ఇంపార్టెంట్ అయినటువంటి వీడియో. RRB పరీక్షలకు మరియు ఇతర కాంపిటేటివ్ ఎగ్జామ్స్కు ఉపయోగపడేటువంటి జనరల్ సైన్స్ ప్రశ్న జవాబులను మీకు ఇక్కడ వివరిస్తున్నాము. ఈ ప్రశ్న జవాబులు చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటివి. కావున ఈ వీడియోని ప్రారంభం నుండి చివరి వరకు మధ్యలో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూసినట్లయితే చాలా చాలా వాల్యుబుల్ క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ని మీరు తెలుసుకుంటారు. ప్రశ్న ఏమిటంటే, హెమటాలజీ ఏ అధ్యయనం చేస్తుంది? రక్తం. ప్రశ్నను మరో రకంగా కూడా అడుగుతూ ఉంటారు. రక్తాన్ని అధ్యయనం చేసేటువంటి శాస్త్రం ఏమంటారు అని అడిగినప్పుడు ఆన్సర్ హిమటాలజీ. హిమటాలజీ అనేది రక్తాన్ని అధ్యయనం చేసేటువంటి శాస్త్రం. చాలా ఇంపార్టెంట్ అయినటువంటి ప్రశ్న. మరొక ఇంపార్టెంట్ అయినటువంటి ప్రశ్న ఏమిటంటే, అనాటమీ అనేటువంటి శాస్త్రం దేనిని పరిశోధిస్తుంది అని అడిగినప్పుడు శరీర నిర్మాణం. శరీర నిర్మాణానికి సంబంధించినటువంటి శాస్త్రం ఏది అని అడిగినప్పుడు ఆన్సర్ అనాటమీ. చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి ప్రశ్న. అనాటమీ అనే శాస్త్రం దేనిని వివరిస్తుంది లేదా దేనిని అధ్యయనం చేస్తుంది అని అడిగినప్పుడు ఆన్సర్ శరీర నిర్మాణం. మరొక ఇంపార్టెంట్ అయినటువంటి ప్రశ్న ఏమిటంటే, కార్డియాలజీ ఏ అవయవంపై అధ్యయనం చేస్తుంది అని అడిగినప్పుడు ఆన్సర్ హృదయం. చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి ప్రశ్న. హృదయం అంటే గుండె జబ్బుల గురించి అధ్యయనం చేసేటువంటి శాస్త్రాన్ని ఏమంటారు అని అడిగినప్పుడు కార్డియాలజీ. కార్డియాలజీ అనేది గుండె సంబంధించినటువంటి వ్యాధులను అధ్యయనం చేస్తుంది. చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి ప్రశ్నలు. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఏమిటంటే, నెఫ్రాలజీ ఏ అవయవాన్ని పరిశీలిస్తుంది? వృక్కాలు. చాలా చాలా ఇంపార్టెంట్. వృక్కాలను అధ్యయనం చేసేటువంటి శాస్త్రం ఏది అని అడిగినప్పుడు నెఫ్రాలజీ. అంటే ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి ప్రశ్న. డెర్మటాలజీ ఏ భాగాన్ని పరిశీలిస్తుంది అని అడిగినప్పుడు ఆన్సర్ చర్మం. చాలా ఇంపార్టెంట్ అయినటువంటి ప్రశ్న.
చర్మానికి సంబంధించినటువంటిది, అలాగే చర్మ వ్యాధులకు సంబంధించిన అధ్యయన శాస్త్రాన్ని ఏమంటారు అని అడిగినప్పుడు డెర్మటాలజీ. డెర్మటాలజీ అంటే చర్మం గురించి అధ్యయనం చేసేటువంటి శాస్త్రము. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, న్యూరాలజీ ప్రధానంగా ఏ వ్యవస్థపై ఆధారపడి ఉంటుంది? నాడులు, నరాల గురించి అధ్యయనం చేసేటువంటి శాస్త్రాన్ని న్యూరాలజీ అని అంటారు. చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి ప్రశ్న. నాడుల గురించి అలా నరాల గురించి అధ్యయనం చేసే శాస్త్రాన్ని ఏమంటారు అని ప్రశ్నలో అడిగినప్పుడు ఆన్సర్ న్యూరాలజీ. లేదా న్యూరాలజీని అధ్యయనం చేసే దేనిని అధ్యయనం చేస్తుందంటే నాడులను. మరొక ఇంపార్టెంట్ అయినటువంటి ప్రశ్న, డెంటాలజీ అధ్యయనం చేసేటువంటి భాగం ఏది? దంతాలు లేదా పళ్ళు. అలాగే దంతాల గురించి అధ్యయనం చేసేటువంటి శాస్త్రం ఏది అని అడిగినప్పుడు ఆన్సర్ డెంటాలజీ. చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న. డెంటాలజీ దేనిని అధ్యయనం చేస్తుంది అంటే పళ్ళు లేదా దంతాలు. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఏమిటంటే గ్యాస్ట్రోఎంటారాలజీ ఏ భాగానికి సంబంధించినది? ఆన్సర్ జీర్ణాశయం. చాలా చాలా ఇంపార్టెంట్ అయినది. జీర్ణాశయానికి సంబంధించినటువంటి శాస్త్రాన్ని ఏమంటారు అంటే గ్యాస్ట్రో ఎంటరాలజీ. గ్యాస్ట్రో ఎంటరాలజీ దేనిని అధ్యయనం చేస్తుంది అని అడిగినప్పుడు ఆన్సర్ జీర్ణాశయం. చాలా చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఏమిటంటే హెపటాలజీ ఏ అవయవానికి సంబంధించిన శాస్త్రం? ఆన్సర్ కాలేయం. హెపటాలజీ ఏ అవయవానికి సంబంధించిన శాస్త్రం అని అడిగినప్పుడు ఆన్సర్ కాలేయం. లేదా కాలేయాన్ని అధ్యయనం చేసేటువంటి శాస్త్రాన్ని ఏమంటారు అని అడిగినప్పుడు ఆన్సర్ హెపటాలజీ. చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న. ఎండోక్రానాలజీ ఏ వ్యవస్థను అధ్యయనం చేస్తుంది అని అడిగినప్పుడు ఆన్సర్ గ్రంథులు. చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి ప్రశ్న. ఎండోక్రానాలజీ ఏ వ్యవస్థను అధ్యయనం చేస్తుంది అని అడిగినప్పుడు ఆన్సర్ గ్రంథులు. ఈ ప్రశ్నను మరో రకంగా అడుగుతూ ఉంటారు. గ్రంథులను అధ్యయనం చేసేటువంటి శాస్త్రాన్ని ఏమంటారు అని అడిగినప్పుడు ఎండోక్రానాలజీ. చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఏమిటంటే ఉన్సాలజీ ఏ శాస్త్రాన్ని అధ్యయనం చేస్తున్నప్పుడు శుక్రకణాలు. చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న. శుక్రకణాలను అధ్యయనం చేసేటువంటి శాస్త్రాన్ని ఏమంటారు అంటే ఉన్సాలజీ. ఉన్సాలజీ దేనిని అధ్యయనం చేస్తుంది అన్నప్పుడు శుక్రకణాలు. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, అండాలజీ ఎవరి సమస్యలపై దృష్టి పెడుతుంది? పురుషులు. చాలా చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న. అండాలజీ ఎవరి సమస్యలపై పురుషు పెడుతుంది అన్నప్పుడు పురుషుల సమస్యలపై అండాలజీ అధ్యయనం చేస్తుంది. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, గైనకాలజీ ఎవరి ఆరోగ్యాన్ని పరిశీలిస్తుంది? స్త్రీలు. గైనకాలజీ శాస్త్రము స్త్రీల ఆరోగ్యాన్ని గురించి అధ్యయనం చేస్తుంది. చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, ఆప్తాల్మాలజీ ఏ శాస్త్రాన్ని అధ్యయనం చేస్తుంది అని అడిగినప్పుడు కళ్ళు. కళ్ళును అధ్యయనం చేసే శాస్త్రాన్ని ఏమంటారు అని అడిగినప్పుడు ఆన్సర్ ఆప్తాల్మాలజీ. చాలా ఇంపార్టెంట్. కళ్ళను అధ్యయనం చేసే శాస్త్రము ఆప్తాల్మాలజీ అని అంటారు. చాలా ఎగ్జామ్లలో అడుగుతూ ఉంటారు. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, ఓటోలారింజాలజీ ఏ శరీర భాగాలకు సంబంధించి ఉంటుంది? చెవులు. చెవుల గురించి అధ్యయనం చేసే శాస్త్రాన్ని ఓటోలారింజాలజీ అని అంటారు. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, ఓడొంటాలజీ ఏ భాగానికి సంబంధించినది? పళ్ళు. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, పాల్మనాలజీ ఏ అవయవానికి సంబంధించినది? పెఫాలు. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, వంటాలజీ అనే పదం ఏ శాస్త్రానికి సంబంధించినది? రీనాలజీ ప్రధానంగా ఏ అంశానికి సంబంధించినది? ముక్కు. రీనాలజీ ప్రధానంగా దేనికి సంబంధించినది? ముక్కు. అలాగే లాపరోస్కోపీ ఉపయోగం ఏమిటి అని అడిగినప్పుడు అంతర్గత అవయవాలను పరిశీలించడానికి. లాపరోస్కోపీ ఉపయోగం ఏమిటి అని ప్రశ్న అడిగినప్పుడు ఆన్సర్ అంతర్గత అవయవాలను పరిశీలించడానికి. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, ఆంకాలజీ ఏ వ్యాధిని అధ్యయనం చేస్తుంది? Answer cancer. Oncology ఏ వ్యాధిని అధ్యయనం చేస్తుంది అని అడిగినప్పుడు ఆన్సర్ క్యాన్సర్. క్యాన్సర్ను అధ్యయనం చేసేటువంటి శాస్త్రాన్ని ఆంకాలజీ అని అంటారు. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, సైకియాట్రీ ఏ సమస్యలపై దృష్టి పెడుతుంది? మానసిక సమస్యలు. మానసికానికి సంబంధించిన శాస్త్రాన్ని ఏమంటారు అని అన్నప్పుడు సైకాలజీ లేదా సైకియాట్రీ. మరొక ఇంపార్టెంట్ అయిన సైకాలజీ ఏ అంశాన్ని వివరిస్తుంది అంటే మనస్సు. మనసు శాస్త్రాన్ని అంటే ఏమిటి అన్నప్పుడు సైకాలజీ. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, టాక్సాలజీ ఏమి పరీక్షిస్తుంది అని అడిగినప్పుడు విషాలు. విషాలకు సంబంధించినటువంటి అధ్యయన శాస్త్రాన్ని ఏమంటారు అని అడిగినప్పుడు ఆన్సర్ టాక్సాలజీ. చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న. టాక్సాలజీని దేనిని అధ్యయనం చేస్తుందంటే విషాలు. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, ఫార్మాలజీ ఏ అంశాన్ని అధ్యయనం చేస్తుంది? ఔషధాలు. చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న. ఫార్మాలజీ ఏ అంశాన్ని అధ్యయనం చేస్తుంది? ఔషధాలు. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, బయోకెమిస్ట్రీ ఏ శాస్త్రానికి చెందింది? జీవరసాయనం. బయోకెమిస్ట్రీ ఏ శాస్త్రానికి సంబంధించినది? జీవరసాయనం. జీవరసాయనానికి సంబంధించిన శాస్త్రాన్ని ఏమంటారు అని అడిగినప్పుడు బయోకెమిస్ట్రీ. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, బయోఫిజిక్స్ దేని గురించి అధ్యయనం చేస్తుంది అని అడిగినప్పుడు జీవ భౌతికత. జీవ భౌతికత అధ్యయనం చేసే శాస్త్రం ఏది అన్నప్పుడు బయోఫిజిక్స్. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, బయోటెక్నాలజీ ఏ శాస్త్రానికి చెందినది? సాంకేతికత శాస్త్రానికి సంబంధించినది. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, జెనెటిక్స్ ఏ అంశాన్ని వివరిస్తుంది? వంశపారంపర్యం. వంశపారంపర్యానికి సంబంధించినటువంటి శాస్త్రాన్ని ఏమంటారు అంటే జెనెటిక్స్. చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న. మరొక ఇంపార్టెంట్ అయినటువంటి ప్రశ్న, మైక్రోబయాలజీ ఏ జీవులపై దృష్టి పెడుతుంది? సూక్ష్మజీవులు. సూక్ష్మజీవుల అధ్యయన శాస్త్రాన్ని ఏమంటారు అంటే మైక్రోబయాలజీ. మైక్రోబయాలజీ సూక్ష్మజీవులను అధ్యయనం చేస్తుంది. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, ఎన్విరాన్మెంటల్ సైన్స్ దేనిని అధ్యయనం చేస్తుంది అని అడిగినప్పుడు పర్యావరణం. ఇక్కడ స్పెల్లింగ్ తప్పుంది. ఎన్విరాన్మెంటల్ అధ్యయనం చేసే శాస్త్రాన్ని పర్యావరణం. ఎన్విరాన్మెంటల్ పర్యావరణం అధ్యయనం చేసే శాస్త్రాన్ని ఏమంటారంటే ఎన్విరాన్మెంటల్. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, ఎకాలజీ ప్రధాన అంశం ఏది? పర్యావరణం. ఎకాలజీ ప్రధాన అంశం పర్యావరణం. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, హార్టికల్చర్ శాస్త్రం దేనిని అధ్యయనం చేస్తుంది? తోటలను. తోటలను పెంచడము, పరిరక్షించడం సంబంధించిన శాస్త్రాన్ని ఏమంటారు అని అడిగినప్పుడు హార్టికల్చర్. చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, అగ్రికల్చర్ ఏ రంగానికి చెందినది? వ్యవసాయం. వ్యవసాయానికి సంబంధించినటువంటి పరిశోధనల అధ్యయన శాస్త్రాన్ని ఏమంటారు అన్నప్పుడు అగ్రికల్చర్. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, ఫిషరీస్ దేనిని అధ్యయనం చేస్తుంది? చేపలు, చేపల పెంపకము. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, వెటర్నరీ ఏ జీవాలకు వైద్యం అందిస్తుంది? జంతువులు. జంతువుల వైద్య శాస్త్రాన్ని ఏమంటారు అంటే వెటర్నరీ. వెటర్నరీ దేనిని అధ్యయనం చేస్తుంది అని అడిగినప్పుడు జంతువుల ఆరోగ్యం. జంతువులకు సంబంధించినటువంటి ఆరోగ్య శాస్త్రాన్ని ఏమంటారు అంటే వెటర్నరీ. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, ఫార్మసీ ఏ ఉత్పత్తులపై ఆధారపడి ఉంటుంది? ఔషధాలు. ఫార్మసీ ఏ ఉత్పత్తులపై ఆధారపడి ఉంటుంది? ఔషధాలు. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, ఆస్ట్రోబయాలజీ ఏ అంశంపై ఆధారపడి ఉంటుంది? అంతరిక్ష జీవులు. అంతరిక్ష జీవుల గురించి అధ్యయనం చేసేటువంటి శాస్త్రాన్ని ఏమంటారు? Answer astrobiology. Astrobiology దేనిని అధ్యయనం చేస్తుందంటే అంతరిక్ష జీవులు. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, ఎథాలజీ ఏ ప్రవర్తన వివరిస్తుంది? జంతు ప్రవర్తన. జంతు ప్రవర్తనను అధ్యయనం చేసేటువంటి శాస్త్రాన్ని ఏమంటారు అని అడిగినప్పుడు ఆన్సర్ ఎథాలజీ. ఎథాలజీ అంటే జంతు ప్రవర్తనను అధ్యయనం చేసేటువంటి శాస్త్రము. మరొక ఇంపార్టెంట్, సైటాలజీ ఏ అంశాన్ని అధ్యయనం చేస్తుంది? కణం. చాలా చాలా ఇంపార్టెంట్ ఇది. సైటాలజీ ఏ శాస్త్రాన్ని అధ్యయనం చేస్తుంది అని అడిగినప్పుడు కణం, లేదా కణాన్ని అధ్యయనం చేసేటువంటి శాస్త్రం ఏది అని అడిగినప్పుడు ఆన్సర్ సైటాలజీ. చాలా ఇంపార్టెంట్. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, హిస్టాలజీ ఏ అంశంపై దృష్టి సారిస్తుంది? కణజాలం. కణజాలాన్ని అధ్యయనం చేసే శాస్త్రాన్ని హిస్టాలజీ అని అంటారు. ఈ రెండిట్లో కన్ఫ్యూజ్ కాకండి. కణ అధ్యయనం చేసే శాస్త్రాన్ని సైటాలజీ, కణజాలాన్ని అధ్యయనం చేసే శాస్త్రం హిస్టాలజీ. అలాగే మాలిక్యులర్ బయాలజీ ప్రధానంగా ఏమి సూచిస్తుంది? డిఎన్ఏ.
మాలిక్యులర్ బయాలజీ దేనిని అధ్యయనం చేస్తుందని కూడా అడుగుతున్నారు, డిఎన్ఏ. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, సొమటాలజీ ఏ అంశాన్ని వివరిస్తుంది? శరీరం. శరీరం గురించి అధ్యయనం చేసే శాస్త్రాన్ని సొమటాలజీ అని అంటారు, సొమాటాలజీ. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, మోర్ఫాలజీ ఏమని వివరించగలదు? మోర్ఫాలజీ అనేది దేనిని అధ్యయనం చేస్తుంది? శరీర ఆకృతి. శరీర ఆకృతిని అధ్యయనం చేసేటువంటి శాస్త్రాన్ని ఏమంటారు? మోర్ఫాలజీ. అలాగే సెల్ బయాలజీ ఏ అంశాన్ని వివరిస్తుంది? కణం. కణాన్ని వివరించేటువంటి శాస్త్రము ఏమంటారంటే సెల్ బయాలజీ. సెల్ బయాలజీ ఏ అంశాన్ని వివరిస్తుంది అంటే ఆన్సర్ కణం. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, పథాలజీ ఏ అంశాన్ని పరిశీలిస్తుంది అన్నప్పుడు వ్యాధులు. వ్యాధులను అధ్యయనం చేసే శాస్త్రాన్ని పథాలజీ అని అంటారు. పథాలజీ ఏ అంశాన్ని పరీక్షిస్తుంది అంటే వ్యాధులకు సంబంధించిన అంశాలను పరీక్షిస్తుంది. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, థెరపీ అనే పదం ముఖ్యంగా ఎందుకు వాడుతుంది? సో చికిత్స. చికిత్సకు వాడబడే పదం ఏది అన్నప్పుడు థెరపీ. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, టాక్సానమీ ప్రధానంగా దేనిని సూచిస్తుంది అన్నప్పుడు వర్గీకరణ. వర్గీకరణకు సంబంధించినటువంటి శాస్త్రం టాక్సానమీ, చాలా ఇంపార్టెంట్. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, ఓటోప్సీ ద్వారా ఏమని తెలుసుకుంటారు? మరణ కారణం. మరణానికి కారణం సంబంధించిన అంశాలను అధ్యయనం చేసే శాస్త్రాన్ని ఓటోప్సీ అని అంటారు. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, ప్యాలియాంటాలజీ ఏ విషయాన్ని తెలుసుకుంటుంది? ఫాసిల్స్. ఫాసిల్స్ గురించి తెలుసుకునే శాస్త్రం ఏది అని అడిగినప్పుడు ప్యాలియంటాలజీ. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, ఎంటమాలజీ ఏ జీవులపై ఉంటుంది? కీటకాలు. కీటకాలను అధ్యయనం చేసే శాస్త్రాన్ని ఏమంటారు అని అడిగినప్పుడు ఆన్సర్ ఎంటమాలజీ. మాల్కిల్ దేనిని సూచిస్తుంది అన్నప్పుడు సూక్ష్మ అణువు. సూక్ష్మ అణువు గురించి తెలిపేది ఏది అన్నప్పుడు మాల్కిల్లు. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, ఫోటోసింథసిస్లో ప్రధాన పాత్ర ఏది? కాంతి. సూర్యకాంతి వలన ఫోటోసింథసిస్ అనేది ఆకులలో జరుగుతుంది. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, క్లోరోఫిల్ ఏమని సూచిస్తుంది? హరితం. క్లోరోఫిల్ ఏ భావంలో జరుగుతున్నా కూడా హరితం. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, డిఎన్ఏ పూర్తి పేరేమిటి? డియాక్సీ రైబోన్యూక్లియక్. చాలా చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, చాలా ఎగ్జామ్లో అడిగారు. డిఎన్ఏ పూర్తి పేరేమిటి? Deoxy ribonucleic.
మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, ఆర్ఎన్ఏ పూర్తి పేరేమిటి? రైబో న్యూక్లియక్. ఆర్ఎన్ఏ పూర్తి పేరేమిటి? రైబో న్యూక్లియక్. డిఎన్ఏ అంటే డిఆక్సి రైబో న్యూక్లియక్, ఆర్ఎన్ఏ అంటే రైబో న్యూక్లియక్. మరొక ఇంపార్టెంట్ ప్రశ్న ఏమిటంటే ఏటీపీ అంటే ఏమిటి? శక్తి కణం, శక్తి నాణ్యం. ఏటీపీ అంటే శక్తి నాణ్యం. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, మైటోకాండ్రియా అనే భాగం శక్తి కేంద్రం. దీనిని పవర్ హౌస్ అని కూడా అంటారు. పవర్ హౌస్ కణం యొక్క పవర్ హౌస్ దేన్ని అంటారు? మైటోకాండ్రియా. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, రైబోజోమ్ ఏ పని ఏమిటి? ప్రోటీను నిర్మాణం. ప్రోటీను నిర్మించేది రైబోజోమ్. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, కణభీతి ఎక్కడ ఉంటుంది? సస్యకణం. లైసోసోమ్ అనేది జ్ఞానం పిండం. లైసోసోమ్ దేనికి సంబంధించినప్పుడు? జ్ఞానం పిండం. న్యూట్రియంట్ అంటే ఏమిటి? పోషకాలు. న్యూట్రియంట్ అంటే ఏమిటి? పోషకాలు. పోషకాలకు సంబంధించినటువంటి శాస్త్రం న్యూట్రియంటు. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, విటమిన్ డి ప్రధాన వనరు ఏది? సూర్యకాంతి. విటమిన్ డి ప్రధాన వనరు ఏది? సూర్యకాంతి. సూర్యకాంతి నుంచి మనకు విటమిన్ డి అనేది లభిస్తుంది. హార్మోన్లు ఉత్పత్తి చేసే వ్యవస్థ ఎండోక్రైన్. హార్మోన్లు ఉత్పత్తి చేసే వ్యవస్థ ఎండోక్రైన్. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, బ్రెయిన్లో ఏ భాగం? సెరబెల్లం. బ్రెయిన్లోని భాగం సెరబెల్లం అనేది బ్రెయిన్లో ఒక భాగం. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, బ్లడ్ గ్రూప్ యుక్తీకరణ కార్ల లాన్స్టినర్. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, కనికట్టు పదం ఏమి సూచిస్తుంది? ఆధార రూపం. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, బ్యాక్టీరియా రహిత కణాంగం న్యూక్లియస్. బ్యాక్టీరియా రహిత కణాంగం న్యూక్లియస్. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, discovery of cell Robert Hooke. Sorry, ఇది డిస్కవరీ. సెల్ను కనుగొన్నది ఎవరు అని అడిగినప్పుడు ఆన్సర్ రాబర్ట్ హుక్. ఇది డికవరీ కాదు, ఇది ఎవరు కనుగొన్నారు. Okay, so Robert discovery of cell అంటే రాబర్ట్ హుక్. ఫంగస్ ప్రాథమిక లక్షణం ఐపి. ఫంగస్ ప్రాథమిక లక్షణం ఐపి. గుండెలో భాగాలు క్యాలిఫిల్లరీలు. క్యాలిఫిల్లరీలు అనేటివి గుండెలోని భాగాలు. వ్యాధులు వ్యాపింపజేసే మార్గం జలదోషం. వ్యాధి నివారణ పద్ధతి టీకాలు. టీకా దేనికి సంబంధించింది? వ్యాధి నివారణ పద్ధతి.
హైజీన్ దేనికి సంబంధించినది? వ్యాధి వ్యాప్తి నివారణ. హైజీన్ దేనికి సంబంధించింది అన్నప్పుడు వ్యాధి వ్యాప్తి నివారణ. కనీస జీవక్రియ అంటే శ్వాస. శ్వాస అనేది కనీస జీవక్రియ. కార్బన్ డైఆక్సైడ్ విడుదల శ్వాస. మనం శ్వాస వదిలేటప్పుడు రిలీజ్ చేసేది కార్బన్ డైఆక్సైడు. అలాగే ఫోటోసింథసిస్ ఉత్పత్తి ఆక్సిజన్. కిరణజన్య సంయోగక్రియ ప్రాసెస్లో విడుదలయ్యే వాయువు ఏదన్నప్పుడు ఆక్సిజన్. శరీరంలో ఎక్కువ మినరల్స్ కాల్షియం. మన శరీరంలో ఉండేటువంటి ఎక్కువ మినరల్ కాల్షియం. జంతువుల శ్వాస వ్యవస్థ ట్రెకియా. జంతువుల శ్వాస వ్యవస్థను ఏమంటారు అంటే ట్రెకియా. జీర్ణాశయంలో ఆమ్లము హైడ్రోక్లోరిక్ ఆమ్లం. జీర్ణాశయంలోని ఆమ్లాన్ని ఏమంటారు అంటే హైడ్రోక్లోరిక్ ఆమ్లము. ముద్రణ శాస్త్రవేత్త గుటెన్బర్గ్. ముద్రణ వ్యవస్థలను కనుగొన్న శాస్త్రవేత్త గుటెన్బర్గ్. గుండె ధోరణి పరీక్షించే పరికరం ECG. గుండె పనితీరును పరిశీలించేటువంటి పరికరం ఏదన్నప్పుడు ECG. ECG ఎందుకు ఉపయోగిస్తారు అంటే గుండెను పరీక్షించడానికి. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, మూత్రం ఉత్పత్తి అవుతుంది వృక్కాలు. మూత్రం ఎక్కడ ఉత్పత్తి అవుతుందంటే వృక్కాలు. అలాగే వ్యాధి నిరోధక కణాలు ల్యూకోసైట్స్. వృక్కాలంటే మూత్రపిండాలు. వ్యాధి నిరోధక కణాలు ల్యూకోసైట్స్. ల్యూకోసైట్స్ అనేది వ్యాధి నిరోధక కణాలు. గుండె స్పందన కొలిచే పరికరము స్టెథోస్కోపు. స్టెథోస్కోప్ ఎందుకు ఉపయోగిస్తారంటే హార్ట్ బీటును తెలుసుకోవడానికి. శ్వాసను పరికరం లంగ్స్. శ్వాస ఎక్కడ జరుగుతుందంటే లంగ్స్. అలాగే శరీర ఉష్ణోగ్రతను నియంత్రణ హైపోథాలమస్. శరీర ఉష్ణోగ్రత నియంత్రణ హైపోథాలమస్. నెమలి వర్ణాలకు కారణము స్ట్రక్చరల్ కలర్. చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న. నెమలి వర్ణాలకు కారణం స్ట్రక్చరల్ కలర్. శరీరంలో DNA ఉండే భాగము న్యూక్లియస్. శరీరంలో DNA ఉండే భాగం న్యూక్లియస్. శరీరంలో DNA ఎక్కడే ఉంటుంది అని అడిగినప్పుడు న్యూక్లియస్లో ఉంటుంది. శరీరంలో ఫిల్టర్ అవయవము వృక్కం, ఇంగ్లీష్లో కిడ్నీ అంటారు. శరీరంలో రక్త మలినాలను ఫిల్టర్ చేసేది వృక్కం, కిడ్నీ. పచ్చని మొక్కల వర్ణం క్లోరోఫిల్. మొక్కలు పచ్చగా పచ్చని వర్ణంలో కనబడడం కారణము క్లోరోఫిల్. శరీర శక్తి ఉత్పత్తి అవుతుంది మైటోకాండ్రియా. కణంలోని శక్తిని ఉత్పత్తి చేసేది ఏదన్నప్పుడు మైటోకాండ్రియా. శరీర నిర్మాణ భద్రత చర్మం. అలాగే నరాల వ్యవస్థకు కేంద్రం మెదడు. చాలా ఇంపార్టెంట్ ఇది. మెదడు అనేది నరాల వ్యవస్థకు కేంద్రం. హార్ట్కు అందించేటువంటి, హార్ట్కు రక్తాన్ని అందించే, మంచి రక్తాన్ని అందించేది ఏది అన్నప్పుడు ధమనులు. శరీరంలో పెద్ద అంగం ఏది? ఆన్సర్ చర్మం. శరీరంలో పెద్ద అంగం ఏది అన్నప్పుడు ఆన్సర్ చర్మం. లేదా పెద్ద ఆర్గాన్ ఏది అని అడిగినా చర్మం. మానవ శరీరంలో బలమైన ఎముక ఏది? ఫీమర్ ఎముక. మానవ శరీరంలో బలమైన ఎముక ఏది? ఫీమర్ ఎముక. ఇది తొడ భాగంలో ఉంటుంది. అలాగే మనస్సు ఏ భాగంపై ఏర్పడుతుంది? మెదడు. చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్నలు. ఈ వీడియోని లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారు మన డిజిటల్ క్లాస్ స్కూల్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thank you for watching this video. Thank you very much.